ఓం శ్రీ గురుభ్యో నమః. ఏ యోగం ఆచరించాలన్నా, ఏ యోగమైనా సరే ప్రాణాయామం చేయొచ్చు, లేకపోతే ఆక్సిజన్కి సంబంధించిన యోగాలు, ఇలా వన్ వే అనేక రకాలు ఉంటాయి, చిత్ర విచిత్రమైనవి. ఏది ఆచరించాలన్నా మీకు శృతులు ప్రామాణికంగా ఆ శబ్దాలు అవి ఉండాలి. ఎట్లా అంటే ఎత్ర మంత్ర శక్తి రత్ మంత్రశక్తిర్న పతతి అంటే ఎక్కడ ఏ విధమైన మీరు మంత్రం ప్రయోగిస్తున్నా తత్రో మంత్రయోగ సిద్ధిర్భవతి. మంత్రంతో దాని ప్రాణాయామం ఊరికే ముక్కు మూసుకుని అలా ముక్కు కుడి ముక్కు గాలి పీలుస్తాం వదలటం, పీలుస్తూ వదలటం, తర్వాత అనేక రకాల చేస్తుంటారు. వాటి నుంచి వచ్చే బెనిఫిట్స్ మీరు తెలుసుకోవాలంటే అక్కడ మంత్రం సంపుటి చేయాల్సిందే. ఏది ఇప్పుడు గాయత్రి మంత్రంతో ప్రాణాయామం చేయమని అంటారు, ఆ విధంగా అన్నమాట. అలా చేయకుండా మీరు కనుక ఈ విధంగానే చేస్తున్నారు అనుకోండి, మీకు ఆ బెనిఫిట్స్ తెలియవు. తర్వాత వచ్చేసి దీనిని అథర్వణ వేదం నాలుగు ఒకటి, ఋగ్వేదం పది యాభై తొమ్మిది ఐదు, కఠోపనిషత్తులో కూడా క్లుప్తంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ శ్రీ విద్య పూర్ణ దీక్ష తీసుకోవాలన్నా తీసుకోకపోయినా, లలిత సహస్రనామం చదువుతున్నా చదువుకోకపోయినా, తర్వాత తండ్రి నుంచి వచ్చే వీర్యము ద్వారా మగవాడికి మూలాధార చక్రంలో కర్మ ఉంటుంది. తల్లి పాలు తాగిన ఆడపిల్లలకు వచ్చేసి స్వాధిష్టాన చక్రంలో కర్మ ఉంటుంది వాళ్ళ తల్లిదండ్రులది. అంటే కర్మ అంటే గత జన్మలో వాళ్ళు చేసిన పాప పుణ్యాలు అవి తల్లిదండ్రులు పిల్లలకు రావటం అనేది వేద విరుద్ధము, అవి కాదు. వీళ్ళు తీసుకున్న ఆహారం, తీసుకున్న పాలు ద్వారా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, తండ్రి తీసుకున్న అటువంటి ఆహారము దాని ఆ వీర్యం ద్వారా తయారైనటువంటి జీన్స్ ప్రాబ్లమ్సు. ఏ ప్రాణికి తల్లిదండ్రుల నుంచి కొన్ని పూర్వజన్మ కర్మలు తల్లిదండ్రులు పిల్లలకి రావు, అవి వేదం ఒప్పుకోదు. ఎవడి కర్మ వాడు అనుభవించడానికి పుట్టాడు. అయితే ఈ ప్రయత్నంలో తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వచ్చేటువంటి సైన్స్ పరంగా వచ్చే వాటిల్లో వీళ్ళు తీసుకున్న ఆహారం లైఫ్ స్టైల్ దోషాలు వస్తాయి అంతవరకే. మిగతా అంతేగాని వీళ్ళ పిల్లలకు సంబంధించిన కొన్నిట్లో వీళ్ళు పా తల్లిదండ్రులు పాపాత్ములు, పిల్లలు ఇట్లా తప్పు మాట. అజ్ఞాని అవిద్యాపరుడు పాషాండ పురాణ ప్రామాణికంగా అలా మాట్లాడతారు. వేదాలలో శృతులలో ఉండదు.
మీకు ప్రామాణికం కావాలంటే నేను అనేక రకాలుగా తెలియజేయగలను. సరే, ఇప్పుడు ఈ ఇప్పుడు నేను చెప్పగలిగేది మానవుడికి ఆరు చక్రాలు ఉంటాయి, ఏడు చక్రాలు ఉంటాయి. అందులో నేను ఆరు చక్రాల గురించి చెప్పగలుగుతాను. ఏడో చక్రం చెప్పాలంటే పూర్ణ దీక్ష అయితే తెలుస్తుంది. ఈ ఆరు చక్రాలు ఎవరైనా ఈ మంత్రం చేసుకోవచ్చు. చేసుకుంటే ఏమవుతుందంటే మీ తల్లిదండ్రుల నుంచి వచ్చింది మీకు తెలియక గత జన్మ కర్మ అవి తగ్గుతాయి. తగ్గిన తర్వాత మీరు అప్పటి నుంచి మీరు చేస్తున్నటువంటివన్నీ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తాయి. కాబట్టి ఈ మంత్రాన్ని జాగ్రత్తగా మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. మొదట ఫస్ట్ది ఏముంటుందంటే ఓం హ్రీం. ఓము హ్రీము కంపల్సరీగా ఉంటాయి. పక్కనే ఉంటుంది సాం హ్రీం సూం స్వాహ మమ మూలాధార చక్రే బిందు స్వరూపే ఐం నమః. ఇది ఫస్ట్ మంత్రం. అంటే ఈ సాకిని అనబడే ఒక దేవత సాకిని, ఆ దేవతకి ఈ మూడు పేర్లు, ఈ మూడు అక్షరాలు పేర్లు ఇంకా ఉంటాయి. పూర్ణ దీక్ష అయిన వాళ్ళకి అవన్నీ చెబుతుంటారు. ఈ మూడు పేర్లతో స్వాహ అంటే ఇస్తున్నాను, తీసుకో, లేకపోతే చెయ్యి. స్వాహ అంటే అనేకమైన అర్థాలు ఉంటాయి, ఒకటే అర్థంగా తీసుకోకూడదు. మమ మూలాధార చక్రే అంటే ఆ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చెప్పుకునే మాట మూలాధార చక్రే. బిందు స్వరూపే, బిందు స్వరూపం అంటే ఒక మీరు మైక్రోస్కోప్లో ఒక ఎర్ర కణాలని చూసుకొని ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దానిని మీరు అక్కడ మీరు ఎప్పుడైతే దాన్ని తలుచుకొని మీ మనసు బుద్ధి ఆ మూలాధార చక్రం మీద కేంద్రీకరించినప్పుడు, ఎప్పుడైతే ఒక లైంగికమైన ఆనందం అనుభవించేటప్పుడు ఏకత్వంతో ఎలా ఉంటారో స్త్రీ పురుషులు, ఈ మంత్రం చేసేటప్పుడు కూడా ఏకత్వంతో బుద్ధి మనసుతో ఆ మూలాధార చక్రం మీద పెట్టాలి. పెట్టినప్పుడు ఆ అణువు పెద్ద విస్ఫోటం చెందుతుంది. చెందినప్పుడు మూలాధార చక్ర కర్మ పోతుంది, అప్పటిదాకా పోదు. మీరేదో చెవుల్లో మంత్రం వేసుకొని వల్లి వేస్తున్నారనుకోండి, ఇప్పుడు సపోజ్ చిలకను తీసుకొచ్చి బాగా మనకి ట్రైనింగ్ ఇచ్చామనుకో, మంత్రం నేర్పించడం, వేదం, ఒక సూక్తం నేర్పిస్తామనుకో, అది పలుకుతుంది. ఉపయోగం ఏంటి? ఎలా ఉండాలంటే ఒడ్లు తిరగలేసి తిప్పినప్పుడు ఎంత కష్టంతో నువ్వు తిప్పితే బియ్యం బయటకు వస్తే ఆ అన్నం తింటే ఎంత ఆనందం ఉంటుందో, ఆ విధముగా శ్రీ విద్యా మంత్రాలు కానీ లేకపోతే మీరు విడిగా ఏ గురువుల దగ్గర తీసుకున్న మంత్రం అలా చెయ్యాలి. అంతేకాని నువ్వు చెవుల్లో వేసుకొని మంత్రం చేస్తూ నేను ప్రత్యంగిరా చేశాను, నేను వారాహి చేశాను, నేను శ్రీ విద్యా పంచదశ చేశాను అంటే ఉపయోగం ఏమీ ఉండదన్నమాట. మా మీకు చాలాసార్లు చెప్పాను అనమాట, పచ్చి కుండలో నీళ్లు పోస్తే ఏమవుతుంది? నీళ్లు పోస్తున్నావు నువ్వు, కుండలో ఉండవు కదా, పచ్చి కుండలో, ఎండిపోయిన కుండలో నీళ్లు ఉంటాయి. అలా ఆ సూత్రాలను బట్టి మంత్రం చేసేటప్పుడు ఏం సౌండ్ వస్తుంది, మనం ఏం చేస్తున్నాం అని గెస్సింగ్ చేయాలి. తర్వాత ఇది ఒక దాంట్లో అని చెప్పారు, రెండోది చెబుతున్నా, రెండో దాంట్లో వివరణ ఇంత ఉండదు.
రెండో చక్రం ఏం చేయాలి? ఓం హ్రీం కాం కీం కూం స్వాహ మమ స్వాధిష్టాన చక్రే బిందు స్వరూపే హ్రీం నమః. మూడోది ఐ ఓం హ్రీం రాం హ్రీం రూం స్వాహ మమ మణిపూర చక్రే బిందు స్వరూపే శ్రీం నమః. ఓం హ్రీం డాం డీం డూం స్వాహ మమ అనాహత చక్రే బిందు స్వరూపే క్లీం నమః. ఓం హ్రీం హాం హీం హూం మమ హూం స్వాహ మమ విశుద్ధాది చక్రే బిందు స్వరూపే సౌహు నమః. ఆరో చక్రం అన్నమాట. ఓం హ్రీం. అక్కడ గురూపదేశ మంత్రాలు మీకు ఏదైనా ఉంటే చేసుకోవచ్చు, లేదంటే నేను చెప్తున్న శ్రీచక్ర నవావరణ గుప్త గాయత్రి మంత్రంలో మీకు నచ్చిన మంత్రం పెట్టుకోవచ్చు. పెట్టుకొని స్వాహ. తర్వాత మమ ఆజ్ఞా చక్రే బిందు స్వరూపే అని చెప్పి ఇక్కడ పంచప్రణములు ఐం హ్రీం శ్రీం క్లీం సౌహు ఈ ఐదు పంచప్రణములు చెప్పి పైన అవే ఉన్నాయి లాస్ట్లో చెప్పి స్వాహ అనాలి. ఈ ఆరు చక్రాలు చేయటం వలన ఏమవుతుందంటే మీకు ముందు సూర్యనాడి చంద్రనాడులు శుద్ధి అవుతాయి. మీరు అప్పుడు చేస్తున్న మంత్రాలు ఏం చేసినా చేయకపోయినా ఈ మంత్రం చేసుకోవటం వలన శృతుల జ్ఞానం కలుగుతుంది, అంధ పరంపర అజ్ఞానం పోతుంది. ఇప్పుడు అంధ పరంపర అన్నదానికి కొంతమంది దాన్ని కొంచెం వివరంగా చెప్పండి అన్నారు. వివరంగా చెప్పాలంటే ఇప్పుడు రావి పిల్లలకు పుట్టట్లేదు, పెళ్ళి అవటం లేదు, రావి చెట్టు కూలి దారాలు కడుతుంటారు. అంటే దానికి ఆ యొక్క కర్మ పెట్టిన కాలం ఎప్పటిది, ఇప్పుడు కాలం ఎప్పటిది ఒక్కసారి విశ్లేషించుకోండి. తర్వాత శృతికి అంగము ఆయుర్వేదము, ఆ అంగానికి ఉప అంగం ఆయుర్వేదంలో వస్తు గుణ ప్రకాశము. దాంట్లోకి వెళ్తే మీరు ఏం తింటున్నా దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, చేస్తున్న పనులు బెనిఫిట్స్ ఏంటి తెలుస్తుంది. ఉదయం పూట ఈ రావి చెట్టుకి దారాలు కట్టడం వలన, ప్రదక్షిణాలు చేయటం వలన సైకాలజికల్ ప్రాబ్లమ్స్ పోతాయి. అంటే మెంటలు, ఫిట్స్ ఇలాంటివన్నీ పిల్లలు లేనప్పుడు వాళ్ళు వీళ్ళు విమర్శిస్తుంటారు కదా, పిచ్చివాగులు వాగుతుంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు ఏదేదో వాగుతుంటారు, వాగినప్పుడు ఎప్పుడో వీళ్ళు వింటారు, విన్నప్పుడు వీళ్ళకి మెంటల్గా డిప్రెషన్ వస్తుంది. ఇవి కట్టడం వలన మెంటల్ డిప్రెషన్ తగ్గుతుంది. రావి చెట్టు, వేప చెట్టు, మామిడి చెట్టు, జువ్వి చెట్టు ఇవన్నీ ఏంటంటే మనిషిని మానసికమైన డిసీజులు రానికుండా ఆ గాలి ఉదయం పూట కాపాడుతుంది. మరి రాత్రి పూట కట్టమానండి పోయి తెల్లారి నలభై రోజులు తెల్లారిసరి కూడా పిచ్చోడు అయిపోతాడు. ఎందుకని? కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది రాత్రి పూట, పొద్దున పూట రాదు.
ఇలాంటివన్నీ శ్రీ విద్య సైన్స్ పరంగా అంగీకరించింది. శృతులు చెప్పేవన్నీ సైన్స్ ప్రామాణ్యం కూడా విశ్లేషించుకుంటూ మీరు చూసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఎవరో ఏదేదో చెప్తుంటారో. ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ ఎటువంటి ఈ షట్చక్రాలకు సంబంధించిన మొత్తం కూడా మీకు చెప్పాను కదా. ఎత్ర ఎత్ర మంత్రశక్తిర్న పతతి తత్రో మంత్రయోగ సిద్ధిర్భవతి. మీరు ఏ యోగంలోకి వెళ్తున్నారు ఆ యోగం మీకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావు, సక్సెస్ అవటం లేదు అంటే ఎందుకు అవటం లేదు ఎట్లా తెలుస్తుంది? ఇలాంటివి చేయాలి. ఇది ఈనాటి ఈ మంత్ర సాధన శృతి ప్రామాణిక. స్వస్తి.